మేడం గారు మాట్లాడుతూ ఎగతాళిగా మేమేదో అన్నాము మా పైన. మేడం గారు ఒక్క నిమిషం పూర్తి చేయండి. ఎవరో సభ్యులు చెప్పారు, నేను పూర్తి వరకు నేను ఏం మాట్లాడలే, మళ్ళీ నేను ఇప్పుడు నుంచున్నా నా ఛాన్స్ మాట్లాడి. నేను ఎగతాళి చేస్తూ కేంద్ర ప్రభుత్వంతో మా మా పైన ఆధారపడి ఉంది అంటాం కరెక్ట్ కాదు అధ్యక్ష. నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అన్కండిషనల్గా మేము సపోర్ట్ చేసాం కేంద్ర ప్రభుత్వం. ఆనాడు ప్రధానమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ అన్న కోరింది రాష్ట్రాన్ని మీరు కాపాడాలి, పెట్టుబడులు నిధులు తీసుకు ఇవ్వాలి అని చాలా స్పష్టంగా చెప్పాం. దాంట్లో భాగంగా మేము తీసుకొచ్చాం, రైల్వే జోన్ తీసుకొచ్చింది మేము అధ్యక్ష. విశాఖ ఉక్కుని కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. గతంలో కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం, మళ్ళీ కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. వాజ్పేయి గారు కా- కాపాడారు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కాపాడారు. మేము వెళ్ళి మాట్లాడాం, మేము చర్చించాం, అది జరిగింది. అంతేకాకుండా అధ్యక్ష అమరావతికి నిధులు తీసుకొచ్చాం, పోలవరానికి నిధులు తీసుకొచ్చాం. సో అధ్యక్ష, మళ్ళీ నేను మేడం గారిని కోరేది, కేంద్ర ప్రభుత్వం సహకారం ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా అవసరం. వక్రీకరిస్తూ ఎగతాళి చేస్తూ మాట్లాడటం కరెక్ట్ కాదు. మేము అన్కండిషనల్గా సపోర్ట్ చేసాం, we are part of N D A అధ్యక్ష. మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలి నేను? మా సపోర్ట్ అన్కండిషనల్. ఎన్నికల ముందర మేము చేరం ఎన్డీఏలో, ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్డీఏలో మేము కానివ్వండి, పవన్ అన్న నాయకత్వంలో జనసేన కానివ్వండి, మేము చేరం, అన్కండిషనల్గా సపోర్ట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఎప్పుడు రాని విధంగా మీరు ఐదు సంవత్సరాల్లో తీసుకురాని నిధులు మేము తొమ్మిది నెలల్లో తీసుకొచ్చాం అధ్యక్ష. అది తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఉన్న చిత్తశుద్ధి, ఆంధ్ర రాష్ట్ర ప్ర- ప్రజల పట్ల మాకున్న చిత్తశుద్ధి అధ్యక్ష. దయచేసి అది గమనించమని కోరుతున్నాను.
ఓకే,
అందుకే అధ్యక్ష రికార్డులు చూడండి, నాకు తప్పు అర్థం ఉంటే okay, no problem, I take it back.
అలాగే రికార్డులు చూస్తా,
కానీ దయచేసి రికార్డులు పరిశీలించి తొలగించమని నేను కోరుతున్నాను అధ్యక్ష.
రికార్డులు పరిస్థితి తప్పనిసరి.
అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి మేడం.
ప్రత్యేక హోదాని ఎందుకు
మీరు కాంట్రవర్సీ లేకుండా త్వరగా క్లోజ్ చేయండి.
ప్రత్యేక హోదాని ఎందుకు సాధించలేకపోయారో ప్రసంగం ద్వారా గవర్నర్ గారు చెప్పుంటే బాగుండేది అనేసి నా ఉద్దేశం అధ్యక్ష. సరే అధ్యక్ష, ఇంకా ధరల కోసం తీసుకుంటే ఎన్నికల ముందు చెప్పారు అధ్యక్ష, కరెంట్ బిల్లులు తగ్గిస్తామని చెప్పారు, పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు తగ్గిస్తామని చెప్పారు, నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కూటమి తొమ్మిది నెలల్లో అసలు ఈ స్వాతంత్రం వచ్చాక ఎప్పుడు లేనట్టుగా ధరలు పెరిగిపోయాయి అధ్యక్ష. అసలు అధికారంలోకి వచ్చాక పెట్రోలు డీజిల్ మీద ట్యాక్సులు తగ్గిస్తామన్నారు ధరల మీద, అవి కూడా ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు అధ్యక్ష.
అరే ఏంటండి ఇది? What is this? అది మీ సబ్జెక్టా?
ఆ ఇవన్నీ కూడా ఎందుకు తగ్గించలేదు అనేది గవర్నర్ గారి ప్రసంగంలో ప్రస్తావించలేదు అధ్యక్ష.
కూర్చోండి మీరు. అన్నా మీరు ప్రతిదానికి ఏంటిది?
లేదు, గత ప్రభుత్వం పెంచిన తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచింది.
నా లేదు, కరెక్ట్ కాదు. నా ఇది కరెక్ట్ కాదండి. నా ఏంటంటే ఇప్పుడు కన్సర్న్ మినిస్టర్ మాట్లాడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ప్రతి సబ్జెక్ట్కి లేకపోతే ఎలాగా? సభ ముందుకు జరగాలి కదా, సభ ముందుకు వెళ్ళాలి కదా.
విద్యుత్ శాఖ మంత్రి మాట్లాడతాడు.
సార్, మేడం గారు మాట్లాడతా
ఇప్పుడు రిప్లై ఉంది, రిప్లై ఉంది. వాళ్ళు ఏదైనా కరెక్ట్ కాకపోతే మీరు కరెక్ట్ చేయండి రిప్లైలో, తప్పేం లేదు.
సార్. సార్
ప్రతి సబ్జెక్ట్కి వెంటనే క్లారిఫై చేయాలంటే అది సభ ముందుకు పోదు.
కాదు కదా సార్, అడుగడుగునా అడుగు ప్రతి అడుగడుగునా కూడా ప్రతి వాక్యంలో కూడా సత్యదూరమైన మాటలు మాట్లాడేటప్పుడు మంత్రులుగా మేము ఉన్నప్పుడు సమాధానం చెప్పకపోతే బయటికి ప్రజలకి తప్పుదోవ పట్టి తప్పుదోవ పట్టిస్తున్న ఉద్దేశం కోసమే మేమందరం కూడా ఎక్కడైతే సత్యదూరమైన మాటలు చెప్పినప్పుడు మేము ఇంటర్ ఇంటరప్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాం సార్.
మాట్లాడు మంత్రి గారు, మాట్లాడు.
ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేడం ఏమన్నారు, కరెంటు బిల్లులు పెంచామన్నారు. మేమైతే ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచలేదు. గత సెషన్లో కూడా వీళ్ళు ఒక ప్రశ్న వేస్తే దానికి కూడా సమాధానం చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచలేదు. గడిచిన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో దాదాపు తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచింది అని చెప్పి కూడా పోయినసారి కూడా చెప్పడం జరిగింది సార్.
అన్నాం అధ్యక్ష. మరి పదిహేను వేల కోట్ల భారం ఎలా పెరిగింది? విద్యుత్ ఛార్జీలు అంతగా
పెంచలేదు సార్, సార్ సార్ పెంచలేదు, పెంచము.
అధ్యక్ష.
Okay okay clear.
ఎన్నికల్లో ఏమో సంపద సృష్టిస్తాము, ఆస్తులు సృష్టిస్తామని చెప్పారు అధ్యక్ష. ఇప్పుడైతే అప్పులు సృష్టిస్తూ ఉన్నారు అధ్యక్ష. అలాగే తీసుకుంటే ఎన్నికల టైంలో మనం చూసాము అధ్యక్ష, అరచేతిలో స్వర్గం చూపించారు. ఈ రోజు చూస్తే ప్రజలైతే నరకం అయితే అనుభవిస్తున్నారు అధ్యక్ష. ఎన్నిక యాక్చువల్ గా ఎన్నికల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు అధ్యక్ష. ఇప్పుడైతే బాధుడి గ్యారంటీ అన్న టైపుగా అయితే పాలన ఉంది అధ్యక్ష. అది అందరూ అంగీకరించాల్సిన నిజం అధ్యక్ష. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రజలకైతే అమ్మబడి వచ్చేది, విద్యా